Good morning. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే రాగి సంగటి తలకాయ కూర అండి. ఫస్ట్ అయితే తలకాయని ఒక పదిసార్లు వాష్ చేసుకుని నీట్గా తెచ్చుకుని, నేనైతే పసుపు వేసి ఉప్పు అది ఏం వేయలేదండి. ఓన్లీ పసుపు వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక ఐదు విజిల్లు వేయించానండి. ఐదు విజిల్లు వేయించి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి చక్కగా దానికి ఒక నాలుగు ఉల్లిపాయలు చీలికలు చేసుకుని, ఒక నాలుగు ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి పక్కన పెట్టానండి. ఈ నాలుగు ఉల్లిపాయలు చక్కగా ఒక బాండీలో ఆయిల్ వేసి, నాలుగు ఉల్లిపాయలు కొంచెం కరివేపాకు వేసి, కొంచెం పసుపు ఉప్పు వేసి దీన్ని అయితే చక్కగా మగ్గబెట్టుకోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా వేపుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చే వరకును. రెండు ఎండుమిరగాయలు కూడా వేసానండి నేను. అలా వేపుకుంటే ఉల్లిపాయ అనేది నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టానండి. ఇది ఆంధ్ర స్టైలు తలకాయ కూర. మేము ఆంధ్రాలో చింతపండు వేసి చేస్తామండి తలకాయ కూర అనేది. తర్వాత ఒక పెద్ద సైజు టమాటా కట్ చేశానండి. ఉల్లిపాయలు డెబ్బై శాతం అయిన తర్వాత టమాటా వేసాను. అది కూడా చక్కగా మనకి మెత్తపడాలండి. మనకి ఫస్ట్ అయితే తలకాయ ఉడికిపోయిందండి. అది మనకి ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే ఇవన్నీ బాగా మగ్గించుకుందామండి. నేనైతే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకుని పెట్టుకున్నానండి. దీంట్లో గరం మసాలా వేయను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు. గసగసాలు ఎందుకంటే గసగసాలు మనకి కొంచెం గ్రేవీ చిక్కగా ఉంటుందన్నమాట. మీకు కావాలంటే గరం మసాలా వేసుకోండి. ఇగురైతే వేసుకునేదాన్ని, కానీ ఇదైతే వేసుకోవట్లేదు. కొంచెం వీడి అల్లం వెల్లుల్లి పేస్టు వేసానండి ఒక అర స్పూను. టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే టేస్ట్ బాగుంటుంది అనమాట. అది కూడా మగ్గిన తర్వాత దీనికి సరిపడగా కారం వేసుకున్నాను. ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకున్నాను. కొంచెం తలకాయ కూర రాగి సంగటిలో గట్టిగా కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కదండి. అందుకని పులుపు వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసి బాగా చక్కగా అన్నీ కలిపిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇదైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఈ తలకాయ అయితేనే. వాటర్తో సహా అందులో వేసాను. ఈ వాటర్ ఇంకే వరకు మనం ఒక కొంచెంసేపు ఈ తలకాయకి మా మసాలా, కారం, ఉప్పు అన్నీ పట్టే వరకు ఈ వాటర్ ఇంకే వరకు ఉడకబెట్టుకుందాం.
కొంచెం తెలంగాణలో వాటిల్లో చింతపండు పులుసు వేయరంటండి. మాకైతే ఇలా పులుసు వేయకపోతే నచ్చదు. అంటే ఒక్కో ప్రాంతాన్ని ఒకలా అంటారు. నేను ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేస్తానండి, పులుపుని బ్యాలెన్స్ చేసి. అలా అయితేనే ఇష్టపడతారు. ఇలా ఒకసారి చేసి చూడండి ఎవరైనా కానీ. మీకు బెల్లం ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు. కానీ చాలా బాగుంటుందండి పులుసు వేసుకుంటే కనుక తలకాయలోను. ఇప్పుడు నేను ఆడికొచ్చాను కదండి పొడు, ఈ పొడుము అయితే నేను ఇందులో వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా ధనియాలు, జీలకర్ర, గసగసాలు పొడుము ఆడాను. ఆ పొడుము అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ముద్ద చేయలేదు, ఇంకా పౌడర్ కింద ఆడేసాను. కమ్మగా ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు ఇదంతా కలిసి ముక్క అయితే ఉప్పు కారం అన్నీ పట్టినాయి కదండి. ఇప్పుడైతే చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు అనేది ఇందులో పోసుకుందాం. ఉప్పు కారం మనకు సరిపడగా పర్ఫెక్ట్గా అన్నీ సరిపోనియో లేదో చూసుకుని మనం చింతపండు పులుసు పోసి ఒక్క పది నిమిషాలు ఉడకనిస్తే పులుసు అనేది దగ్గరికి వస్తుంది అనమాట. నూనె తేరి పులుసు గ్రేవీ అన్నీ దగ్గరికి వస్తాయండి. అలా వచ్చినప్పుడు పులుసు మనకి టేస్టీగా చక్కగా పుల్ల పుల్లగా తీతీగా కమ్మగా చాలా బాగుంటుంది. పచ్చిమిరకాయలు వేసాను. ఆ తర్వాత ఫ్రెష్గా నేను రాగులు కడిగి పెట్టుకున్నానండి. అవి ఆడుకుని ఫ్రెష్గా కొంచెమే రాగి ముద్ద చేసుకున్నాను, ఎక్కువ చేయలేదు నైట్ టైం కాబట్టి. అదే పగలైతే ఎక్కువ చేసేదాన్ని. మీరు మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే బోల్డు మంది చూస్తున్నారు. అంత బెల్లం ముక్క వేసానండి నేను, కానీ మీకు క్లిప్ మిస్ అయిందని చెప్తున్నాను అంత ముక్క వేసానని. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. మాకు వేయకపోతే తినరనమాట. కొంచెం బెల్లం వేసినట్టు ఏముండదండి, సవ్వాదిగా ఉంటుంది. పులుసు అయితే ఇంకా ఉడకాలి, ఇంకా దగ్గరికి రావాలన్నమాట. ఈ ఈలోపు పక్క పొయ్యి మీద పులుసు పెట్టుకుని మనం ఇప్పుడు రాగి సంగటి కూడా రెడీ చేసుకుందాం. చూడండి ఎంత బాగా ఉడికిందో, గ్రేవీ చూసారు ఎంత చిక్కగా ఉందో. రాగి సంగటిలోకి ఇలాంటి గ్రేవీ అయితే ఉంటుంది నా సామరంగా, ఇది అమృతమా ఏంటి అన్నట్టు ఉంటుందండి. తింటుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంది రుచి అయితేని. ఇగోండి నేను కొద్దిగా ఒక హాఫు కప్పు రాగులు తీసుకున్నాను. ఇది మిక్సీ పట్టుకొచ్చి జల్లిస్తే పైన ఏమన్నా పొట్టు ఉంటే పోతుంది. నేను ఫస్టే అన్నం వండి పెట్టానండి. ఆ అన్నాన్ని ఒక ఇప్పుడు అన్నం తీసుకుని నేను ఒక రెండు గ్లాసులు వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకుంటాను. తర్వాత ఈ పిండి జల్లిస్తే ఏమీ రాలేదులేండి, కొద్దిగా పొట్టు ఏదో వచ్చిందంతే. ఇలా ఫ్రెష్గా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి రాగి సంగటికి. పిండి ఇంట్లో ఎక్కువ రోజులు నిలవ ఉంచితే అది తుప్పు కంపు, ముక్కు కంపు ఇలా వస్తుంది కాబట్టి నచ్చదు.
అందుకే నేను ఈ మధ్య ఇలా కొంచెం కొంచెం చేస్తున్నాను. చూసారు కదా, అన్నం వేడి వేడి అన్నం తీసి దాకలేసానండి. మేమైతే అన్నం వేసి చేస్తాం రాగి ముద్ద, అలా అయితే ఇష్టపడతారు. కొన్ని ప్రాంతాల్లో అసలు అన్నం అనేది వేయరు. మేమైతే కొద్దిగా అన్నం వేసి రాగి ముద్ద అనేది రెడీ చేస్తాను. ఇందులో చిటికెడు ఉప్పు వేసానండి. మరీ చప్పకుంటే తినబుద్ధి కాదు కదా. చిటికెడు ఉప్పు వేసి అది మరిగేటప్పుడు మనం రాగిపిండి అనేది వేసుకుని తిప్పుకుందాం. అలా తిప్పుకుంటే ఒక రెండు నిమిషాల్లో మనకి రాగి ముద్ద అనేది రెడీ అయిపోతుంది. కొంచెం నెయ్యి కానీ నూనె కానీ మనకి నచ్చినట్టు వేసుకుని చక్కగా తిప్పుకొని వేసుకుంటే షైనింగ్ రావాలంటే నెయ్యి వేసుకుంటే మంచి షైనింగ్ వస్తుందండి ముద్ద అనేది. నాకైతే ముద్ద అయితే రెడీ అయిపోయింది. నేను తీసుకుని ప్లేట్లో వేడి వేడిగా వేసుకుని వేడి వేడి తలకాయ కూర వేసుకుని సర్వ్ చేసుకుంటానండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. మా ఇంట్లో లొట్టలు వేసుకుని తినేశారు. మీరు నేను ఎలా చేసినట్టు సింపుల్గా చేసి నా కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఫస్ట్ ఫస్ట్ రెండు ముద్దలు పెట్టుకున్నాను, కాలిపోతుందండి. చిన్న చిన్నవి రెండు తీసి పెట్టుకున్నాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, చాలా బాగుంది. నాకైతే తలకాయ కూరతో ఫస్ట్ టైం తిన్నా సూపర్గా నచ్చిందండి, చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్టయితే లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల, షే సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకో కొంతమందికి నా వీడియో అనేది షేర్ అవుతుందండి. బాయ్ అండి. చాలా బాగుందండి, అదే చెప్తున్నాను. నాకు నోరైతే ఆగట్లేదు, కానీ చెయ్యి అయితే వార్చట్లేదు, కాలిపోతుంది. అలా కాలిపోతుంటే మనం ఇంకేం చేయగలమండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తానండి. మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి.